నమస్కారం. 6JVR వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత 34 సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా వారు 6JVRగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజానికానికి జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. అయితే లక్ష్మీ గణపతిరావు గారు న్యూమరాలజిస్ట్, ఆస్ట్రాలజిస్ట్ అండ్ జమాలజిస్ట్ కూడా. సో వారు ఇప్పుడు మనతో పాటు ఇక్కడ ఉన్నారు. వారితో మాట్లాడి మనం ఎన్నో విషయాల్ని తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
So last time మనం మాట్లాడుకున్న నవమి గురించి మీరు చెప్పారు. చాలా మందికి బాగా రీచ్ అయింది. అంటే చాలా మంది కామెంట్స్ చేస్తున్నారు, చాలా బాగా చెప్పారు, మాకు చాలా విషయాలు తెలుసుకున్నాము, కొత్త విషయాలు తెలుసుకున్నాము, మేము ఎలా ఉండాలి, ఎలా లీడ్ చేయాలి లైఫ్ అనేది మేము తెలుసుకున్నాము, thank you so much అని చెప్పేసి చాలామంది మాకు ఫోన్ చేసి అండ్ కామెంట్స్లో కూడా తెలియజేస్తున్నారు. Thank you so much sir, ఎందుకంటే జనాలకి చాలా మంచి విషయాలు మీరు తెలియజేశారు. అట్లనే ఈరోజు మనం దశమి గురించి మాట్లాడుకుందాము.
తప్పకుండా
సార్, దశమిలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారంటారంటే చాలామందికి చాలా డౌట్స్ ఉంటుంటాయి బిహేవియర్లో కానివ్వండి, అండ్ కొంతమంది కూడా చాలా నెగిటివ్గా కూడా చూస్తూ ఉంటారు. సో అసలు వాళ్ళ లక్కీ నెంబర్ ఏంటి, వారు ఎట్లా ఉంటే మంచిది, అంటే వాళ్ళ ప్రొఫెషనల్ ఏది ఎంచుకుంటే బెటర్ అని చెప్పేసి అంటారు?
చెప్తానమ్మా. దశమి పూట పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు? ఇప్పుడు నేను స్టార్టింగ్ నుంచి తిథుల గురించి చెప్పేటప్పుడు ఒక్కొక్క తిథిలో పుట్టిన వాళ్ళు వాళ్ళ ఐస్ ఎలా ఉంటాయి, సెర్చింగ్ ఐస్, లేకపోతే ఈవెన్ అంటే బెదురు ఐస్, ఇలా రకరకాలుగా షార్ప్ ఐస్, ఇలా రకరకాల అన్నిటి గురించి చెప్పుకుంటూ వచ్చాను. దశమి పూట పుట్టిన వాళ్ళ కళ్ళు జాలి కళ్ళు, అంటే ఎదుటి వాళ్ళని చాలా ప్రేమగా చూస్తారు, దైవతత్వంతో కూడుకునే ఐస్ అనమాట. అంటే వాళ్ళు చూసేటప్పుడు మనకు అనుమానం వస్తుంది, ఇతను దశమి పూట పుట్టాడా ఏంటి అంటే చాలా ప్రేమగా జాలిగా, అంటే ఎదుటి వాళ్ళని పలకరించడానికి వెళ్ళగానే వాళ్ళని హత్తుకునే టైప్ ఆఫ్ ప్రేమ తత్వం అనేది వాళ్ళ ఐస్లో తెలిసిపోతుంటుంది కదా. ఇప్పుడు కొన్ని ఐస్ని చూస్తేనే గౌరవించాలనిపిస్తుంది, కొన్ని ఐస్ని చూస్తే సెక్సీ ఫీలింగ్ వస్తుంది, కొన్ని ఐస్ని చూస్తే ఈడెవడ దరిద్రం అనిపిస్తుంటుంది. అంటే ఒక్కొక్క ఐస్ చాలా మెయిన్ ఇంపార్టెంట్ మనిషికి, అంటే కళ్ళు చూసి చదివేయచ్చు అంటుంటారు కదా, అందుకే. సో అలాగా ఒక ప్రేమతత్వంతో కూడుకున్న ఐస్ ఉంటాయి ఈ దశం పుట్ట పుట్టిన వాళ్ళకి. వాళ్ళు నల్లగా ఉన్నా తెల్లగా ఉన్నా ఏ కలర్లో ఉన్నా కలర్ కాదు ముఖ్యం, వాళ్ళ ఐస్ అంత జాలితనంతో ఉంటుంది. నెంబర్ 1.
అంటే అందరినీ ప్రేమించే తత్వగుణం వాళ్ళ గుండెల్లోంచే ఉంటుంది. రెండోది ధర్మబద్ధులు, ధర్మానికి కట్టుబడి ఉంటారు. ఒకసారి మాట ఇచ్చారంటే ప్రాణం పోయినా పర్లేదు కానీ దానికి నిలబడతారు, అలాంటి మెంటాలిటీ ఉంటుంది. చూపరులకి ఆ కళ్ళ వల్ల కావచ్చు, ఇతరత్ర కావచ్చు, అతను ఏ కలర్లో ఉన్నా కూడా అట్రాక్టివ్గా ఉంటారు పర్సన్స్. తర్వాత కొంతమంది ఆడవాళ్ళలో అంటే ఒక 50% దశం పుట్టు పుట్టిన ఆడవాళ్ళకి జుట్టు చాలా పెద్దగా ఉంటుంది. అంటే ఒకప్పుడైతేనేమో వాళ్ళు పోషించేవారు ఇలా కింది దాకా నడుం దాకా. ఇప్పుడు ఎవరు పోషించి కట్ చేస్తున్నా కూడా కట్ చేసిన వెంటనే పెరిగిపోతుంది అన్నమాట స్పీడ్గా.
అవును అవును.
అంటే ఆ జుట్టు మనం పొడుగు తత్వంతో ఉన్న జుట్టు అలా ఉంటుంది. మగవాళ్ళకైనా సరే మంచి బాగా హెయిర్స్ బాగా వచ్చేస్తుంటారు అనమాట. అంటే జుట్టు బాగుంటుంది, ధర్మబద్ధులు, మాటిస్తే కట్టుబడి ఉంటారు, చూపరుల్ని చాలా జాలిగా చూస్తున్నట్టుగా కనిపిస్తారు, గుండె నిండా ప్రేమతత్వం కలిగిన వాళ్ళు. సో అన్ని రకాలుగా ఇలా చెప్తూ పోతుంటే చాలా చక్కగా చెప్పచ్చు. ఈ దశమికి దీంట్లో ఉన్న నెంబర్ ఒకటి ఉంది, అదేంటంటే దశమి అంటేనే దశ అంటే 10, 10, 10 అంటే 0 no value, there is 1 అంటే రవి. ఈ యొక్క ఇంగ్లీష్ నెంబర్ ప్రకారంగా ఈ దశం పుట పుట్టిన వాళ్ళకి రవిగ్రహం అధిపతిగా ఉంటారు. సో రవి ఇందులో పుట్టిన వాళ్ళకి రవిగ్రహ లక్షణాలు కొన్ని ఉంటాయి. అది కాకుండా ఈ దీని అధిదేవుడు ఎవరంటే యముడు, యమ ధర్మరాజు అంటాం. అంటే ధర్మానికి కట్టుబంటాడు, అంటే తన టైం ప్రకారం తన డ్యూటీ చేసేస్తూనే ఉంటాడు అంతే యముడు. నీతి నిజాయితీకి ఇక మారిపోయారు కదా యమ ధర్మరాజు, అతని దగ్గర ధర్మానికి తిరుగుండదు ఇంకా కదా. అయితే అలాగా అతను ఆ మనుషులు కూడా ఆ రెండు తత్వాలు ఆ దశంపుట పుట్టిన వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాళ్ళు ధర్మబద్ధులై ఉంటారు, జాలిబద్ధులై ఉంటారు, చాలా రకాలుగా నీతి నియమం ఒక గిరి గీసుకుంటారు. నా లైఫ్ స్టైల్ ఇలా ఉండాలంటే అలాగే ఉంటుంది, అలాగే నడుపుతారు అన్నమాట. క్రమ పద్ధతిని దాటి పోరు. సో మంచి గుణం కలిగినటువంటి వాళ్ళు. వీళ్ళు ఏదైనా ఎగ్జామ్ రాస్తే ఆల్ టికెట్ నెంబరు, ఇంటర్వ్యూకి వెళ్తే కాల్ లెటర్ నెంబరు, బయటికి వెళ్తే తన passport number, cell phone number, visa number, total add చేసుకుంటే టోటల్ 1 లేకపోతే 2 లేకపోతే 7 లేకపోతే 9 అని ఈ 4 నెంబర్స్ ఏమో లక్కీయెస్ట్ నెంబర్స్. 1 తర్వాత 4 నెంబర్ అనే నెంబర్ వచ్చి సమసంఖ్య, no loss no profit. So out of 9 4 lucky, 1 is equal, అంటే టోటలీ 5 తీసేస్తే రిమైనింగ్ 4 అన్ఫేవరబుల్ నెంబర్స్. అలాగే డేస్లోకి వచ్చేసరికి సండే వెన్స్డే విపరీతంగా అదృష్టం కలిసి వస్తుంది వాళ్ళకి. ఏ పని చేసినా, పెళ్లి చూపులకి వెళ్ళినా, వీసాకి వెళ్తున్నా, ఇంటర్వ్యూకి వెళ్తున్నా, ఏదైనా పెట్టుబడి పెడుతున్నా. ట్యూస్డే అండ్ సాటర్డే ఈక్వల్గా ఉంటారు, నో లాస్ నో ప్రాఫిట్గా ఉంటుంది. So out of 7 4 are lucky, remaining 3 unlucky. అలాగే దిక్కుల్లో నార్త్ అండ్ సౌత్, ఇప్పుడు పెళ్లి కాని వాళ్ళు ఉంటే సంబంధాలు north or south side areas నుంచి వెతికితే వాళ్ళ మెంటాలిటీకి సరిపడా మంచి సంబంధాలు వస్తారు. అలాగే ఆఫీస్లో వర్క్ చేస్తున్న నార్త్ ఆర్ సౌత్ చూస్తూ కూర్చోవాలి. నార్త్ సౌత్ డైరెక్షన్స్ వాళ్ళకి చాలా మంచి ప్రాపర్టీ కొన్న నార్త్ సౌత్ కొంటే వాటి రేట్లు బాగా పెరుగుతాయి. అలాగే మంత్స్ అక్టోబర్లో పుట్టిన అంటే మన ఈ దశం పుట్ట పుట్టిన వాళ్ళు ఏదైనా కొత్త కొత్త ప్రాజెక్ట్స్ టేకప్ చేయాలంటే పెళ్ళి ఏ మంత్ చేసుకోవాలి, ఫారెన్ ఎప్పుడు వెళ్ళాలి, లేదా ఏదైనా పెద్ద ఇండస్ట్రీ పెట్టదలుచుకుంటే ఏ మంత్ స్టార్ట్ చేయాలి వర్క్, ఇల్లు కట్టుకోవడం మొదలు పెడితే ఏ మంత్, ఇలా మంత్స్ గురించి చెప్పుకుంటే వీళ్ళకి జనవరి, అక్టోబర్, నవంబర్ ఈ 3 మంత్స్లో కనుక ఏదైనా వర్క్ అనేది మొదలు పెడితే అది వెనక్కి తిరిగి చూసుకోకుండా విజయం దిగ్విజయం అవుతుంది. అంటే భారీ ప్రాజెక్ట్స్, ఛాలెంజింగ్ ప్రాజెక్ట్స్ ఉంటే జాన్, అక్టోబర్, నవంబర్లో స్టార్ట్ చేస్తే వాళ్ళకి మంచిది. అది మంత్స్ వైజ్గా. ఇకపోతే వీళ్ళు అసలే అట్రాక్టివ్ పర్సన్స్, చూడగానే ఎదుటి వాళ్ళని హత్తుకునేటట్టుగానే ఉంటాయి వాళ్ళ చూపులు కానీ భావాలు కానీ. సో అయినా ఇంకా వాళ్ళకి ఇంకా ప్లస్ కావాలనుకున్నట్లయితే వాళ్ళు ఎప్పుడు మెరూన్ కలర్ కానీ, పింక్ కానీ, క్రీమ్ కలర్ బట్టలు కానీ, గంధము కలర్ బట్టలు ఇవి వేసుకుంటే వాళ్ళ జీవితంలో అపజయాలు లేకుండా ప్రతిదీ బిజినెస్ పెడితే నేమ్ ప్లేట్లు, బోర్డులు, furnitures, visiting cards, carry covers, everything అవే ఉండాలి. ఇల్లు కట్టుకున్న tiles and paints, vehicles colours, ఆ కలర్స్ కనుక వాడుకుంటే వాళ్ళు చాలా బాగా పైకి వస్తూ ఉంటారు. ఇకపోతే వీళ్ళకి హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమేమి రావచ్చు? హార్ట్ డిసీజ్ ఏదైనా రావచ్చు, గుండె జబ్బులు రావచ్చు. ఎందుకంటే ప్రతిదీ గుండెకి హత్తుకునేలా భావిస్తారు, ప్రేమతత్వంతో చూస్తారు, ఎదుటి వాళ్ళ కష్టాలని తన కష్టాలుగా భావిస్తారు. సో అన్నం తింటున్నప్పుడు కూడా కొంతమంది పిల్లలు ఏదో ఆలోచిస్తుంటారు, తల్లి అంటుంటుంది ఏంట్రా ఏదో ఆలోచించి మనసు ఎక్కడో పెడితే సరిగ్గా తినంటే కాదమ్మా నా క్లాస్మేట్ పాపం ఇవాళ మస్తు ఇన్సల్ట్ అయ్యాడు, వాడి విషయం నీకెందుకురా, వాడు మస్తు ఇన్సల్ట్ అయ్యాడు నువ్వేంట్రా బాబు అని కదా. లేదంటే ఎక్కడో యాక్సిడెంట్ చూశానమ్మా, నాకు మనసు అదే పట్టింది, ఇంటికి వస్తే తినబుద్ధి కావట్లే, కళ్ళల్లో అదే తిరుగుతుంది అంటుంటారు. సో ఇలా అతిగా భావించేస్తుంటారు, అంటే ప్రతిదీ హార్ట్కి తీసుకుంటుంటారు. సో వీళ్ళకి కొంచెం హార్ట్ డిసీజ్ వచ్చే అవకాశాలు ఉంటాయి, లో బీపీ are high BP కూడా రావచ్చు, బ్లడ్ సర్క్యులేషన్లో కొంచెం ఇన్ఫెక్షన్స్ వస్తాయి. సో కాబట్టి వీళ్ళకి ఇది ఇలా కాకుండా కొంతమంది ఆడవాళ్ళకి అంటే ఫిమేల్స్కి ఎక్కువగా ఏం రావడానికి ఛాన్స్ ఉంటుందంటే మైగ్రేన్ ప్రాబ్లం ఒకటి వచ్చేస్తుంది. కొంతమంది ఆడవాళ్ళు మైగ్రేన్తో బాధపడుతూ ఉంటుంటారు. తర్వాత స్పాండిలైటిస్, మెడలు పట్టుకుంటున్నారని బాధపడుతుంటారు. సో ఇలాంటి లక్షణాలు, నడుస్తున్నప్పుడు మనము నొప్పి పుడుతుందని బాధపడే ఆడవాళ్ళు కొంతమంది ఉంటారు. ఎక్కడ పోయి వచ్చినా మనం ఇంటికి రాని మనం మొత్తుకుంటుంటారు. కొంచెం ఇది కూడా దశమి పూట పుట్టిన వాళ్ళు కొంచెం ఎక్కువగా ఇలాంటి ప్రాబ్లమ్స్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు ప్రేమలకి దూరంగా ఉంటేనే మంచిదేమో అనిపిస్తుంది, ఎందుకంటే హట్ అయితే గుండెకి హార్ట్ టప్ అంటుంది, అంటే వీళ్ళు తట్టుకోలేరు. సో కాబట్టి ప్రేమ వివాహాల కంటే కూడా అరేంజ్డ్ మ్యారేజ్కి వెళ్తే మంచిదని కొన్ని రకాల సలహాలు ఇవ్వడం కూడా వీళ్ళకి జరుగుతూ ఉంది. సో వీళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ తప్ప వేరే పెద్ద ప్రాబ్లమ్స్ ఏమి పెద్దగా రావు. వీళ్ళకి ఇంకోటమ్మ, గవర్నమెంట్ జాబ్స్ రాసినా వస్తాయి, సివిల్స్ గ్రూప్స్ రాయగానే వస్తాయి. అదొకటి. ప్రైవేట్ సాఫ్ట్వేర్ జాబ్లో ఈవెన్ ఫారిన్ కంట్రీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు దశమిలో, అక్కడ గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి, అంటే వాళ్ళకి జాబ్లు పక్కా.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని 6JVR జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ 6JVR Jamalapuram వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని 6JVR మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి.
మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
సార్, మరి ఇంత మంచిగా చెప్పారు, దశమిలో పుట్టిన వాళ్ళు ఇలా ఉంటారు, గవర్నమెంట్ జాబ్ అంటే చాలామంది ఎక్స్పెక్ట్ చేసేది గవర్నమెంట్ జాబ్ గురించే. మరి వీళ్ళల్లో కూడా చిన్న చిన్న లోపాలంటే హార్ట్ అటాక్ గురించి చెప్పారు, ఇలాంటి చిన్న మరి వీళ్ళకి ఏమైనా రెమెడీస్ ఉన్నాయా వీటిని అన్నిటిని ఎదుర్కోవడానికి?
బ్లడ్ ఇన్ఫెక్షన్స్ తప్పకుండా ఉన్నాయి. కేవలం వాళ్ళకి వచ్చే అనుభవం కాకుండా ఇంట్లో వాళ్ళు కూడా ఏమంటుంటారంటే ప్రతిదీ మనసు మీద తీసుకోకురా, మర్చిపోరా అని ఊకే సజెస్ట్ చేస్తుంటే కూడా వీళ్ళకి కోపం వస్తుంటుంది. అబ్బా నా మెంటాలిటీ ఇంతనమ్మా, నువ్వు అస్తమాను నన్ను అదిమాను ఇదిమాను అనుకో, నా లైఫ్ స్టైల్ నాది అని అంటుంటారు. అంటే ఇలా అస్తమాను అందరి వీళ్ళని వేధించకుండా ఉండాలన్నా, వీళ్ళకి ప్రతిదీ హార్ట్ మీద తీసుకుని దానికి సంబంధించిన డిసీజెస్ రావద్దన్నా, వీళ్ళు హెల్తీగా ఉండాలన్నా, వీళ్ళ విజయాలు ఇంకా తొందరగా సాధించాలన్నా వీళ్ళకి పర్ఫెక్ట్గా సూట్ అయ్యే స్టోన్స్ రెండు ఉంటాయి. ఒకటి కెంపు.
ఓకే.
కెంపుని మగవాళ్ళైతే కుడి చేతి ఉంగరం వేలికి ధరించాలి ఆదివారం రోజు, ఆడవాళ్ళైతే ఎడమ చేతి ఉంగరం వేలికి ధరించాలి. ఉంగరాలు అంటే వేళ్లకి ధరించలేని వాళ్ళు ఏదైనా ఉంటే అది లాకెట్లా చేసి మెడలో కూడా వేసుకోవచ్చు, బట్ సండేనే. ఏ మెటల్తో వేసుకోవాలి అంటే వీటిని రాగి లేక బంగారం లేక పంచలోహం, వెండిలో మాత్రం అసలు చేయించుకోకూడదు. ఒకవేళ ఈ కెంపును కనుక భరించలేకపోతే అంత రేట్ ఇచ్చి కొనలేని వాళ్ళు ఉంటే దానంత అంటే కొంచెం తక్కువ ధరలో దానిలాగా పనిచేసే రాయి sun shine stone, sun shine stone, అది కూడా కెంపుతో సమానంగా వాళ్ళకి వర్కౌట్ అవుతుంది, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వడం జరుగుతుంది, బాగా హ్యాపీగా ఉండడానికి కారణాలు అవుతుంటాయి.
Shine. సార్, మరి ఈ స్టోన్స్ మా వల్ల కాదు, మేము కొనలేము అండ్ మేము ధరించడం కూడా మా వల్ల అవ్వదు అనుకున్న వాళ్ళకి మరొక రెమెడీ ఏమైనా ఉందా?
ఉంటుంది. రుద్రాక్షలో మంచి రుద్రాక్ష, ఏకముఖి రుద్రాక్ష కానీ లేకపోతే దశముఖి రుద్రాక్ష కానీ. సో ఈ ఏకముఖి లేదా దశముఖి ఈ రుద్రాక్షల్ని వాళ్ళు gold chain or silver chain or thread దారంతో కూడా వేసుకోవచ్చు, మెళ్ళో వేసుకుంటే చాలా మంచిది. ఒకవేళ అన్య మతస్థులు ఒక రుద్రాక్ష కాదు ఇంకేదైనా రెమెడీ ఉందా అంటే వాళ్ళు ఆదివారం కానీ బుధవారం కానీ ఎరుపు రంగుతో కానీ పింక్ కలర్తో కానీ ఉన్నటువంటి వస్త్రాలు ఎవరికైనా దానం ఇస్తే వాళ్ళకి ఆ దోషాలు పోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ ఎర్ర కందిపప్పు అని ఉంటుంది, కొంచెం లైట్ పింక్ కలర్లో ఉంటుంది, దాన్ని కూడా ఎవరికైనా కందిపప్పు దానం ఇస్తే ఆ దోషం కూడా వాళ్ళకి పోయేటువంటి అవకాశాలు చాలా తొందరగా ఉన్నాయి.
Sir, thank you so much sir. ఎందుకంటే దశమి అనగానే అమ్మవారు గుర్తొస్తారు, అట్లనే చాలా మంచి మంచి విషయాలు గుర్తొస్తూ ఉంటాయి దశమి పేరెత్తగానే. అలాంటి దశమిలో పుట్టిన వాళ్ళు ఏం చేస్తే మంచిది అండ్ ఎలాంటి రత్నాన్ని ధరించాలనే విషయాల్ని ఈరోజు మాకు చాలా చక్కగా తెలియజేశారు. Thank you so much sir.
Thank you.
So చూసారు కదండి, ఈరోజు మీరు చూసిన వీడియోలో మీకు చాలా అంటే చాలా క్లారిటీ వచ్చి ఉంటుంది. దశమిలో మనం దశమిలో పుట్టిన వాళ్ళు ఏం చేస్తే మంచిది, ఎలా ఉండాలి, ఏ రత్నాన్ని ధరించాలి అనేవి చాలా చక్కగా అర్థమై ఉంటుంది. అండ్ సార్ ఏదైతే దశమిలో పుట్టిన వారికి సజెస్ట్ చేశారో కెంపు అలానే సన్షైన్, వీటిని పర్చేస్ చేయాలి అనుకుంటే కనుక మీరు 6JVRని సంప్రదించవచ్చు. అయితే చాలామందికి ఒక డౌట్ వస్తూ ఉంటుంది, 6JVRకి వస్తే అంటే బయట కూడా రత్నాలు దొరుకుతాయి, ఇక్కడ కూడా రత్నాలు ఉంటాయి కదా, మేము బయట కూడా తీసుకోవచ్చు అని. 6JVRలో దొరికే ప్రతి రత్నం కూడా అదొక సర్టిఫైడ్. అంటే 6JVR అంటే ఇది ఏది షాప్ మాత్రమే కాదండి, ఇది ఒక మ్యూజియం. ఎందుకు మ్యూజియం అన్నాను అంటే కనుక 16 దేశాల నుండి జాతి రత్నాలని తీసుకొచ్చి వాటిని ల్యాబ్స్లో టెస్ట్ చేసి సర్టిఫైడ్ అయిన తర్వాత మాత్రమే వీటిని ప్రజలకి ఇస్తున్నారు. అండ్ మరొక విషయాన్ని మనం ఇక్కడ గమనించాలంటే ల్యాబ్స్ అనగానే చాలామంది అంటుంటారు, అంటే ఎక్కడ చూసినా చాలా ల్యాబ్స్ ఉంటాయి కదా, సో వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటి అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఇంటర్నేషనల్ ల్యాబ్ టెస్ట్ అనేది చాలా తక్కువ మంది మాత్రమే చేస్తారు. అందులో ఒకటి మన 6JVR. అయితే సో ఎలాంటి భయము, ఎలాంటి బెంగ, ఎలాంటి అనుమానాలు లేకుండా మీరు 6JVRకి రావచ్చు. 6JVRకి వచ్చి మీకు కావాల్సిన రత్నాల్ని మీరు పర్చేస్ చేయొచ్చు. అయితే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే 6JVR address మనకి కింద స్క్రోల్ అవుతుంది. సో అడ్రస్ని నోట్ చేసుకొని కాల్ చేసి మీరు రావచ్చు. అండ్ ఫ్రీ కన్సల్టేషన్ కూడా ఇక్కడ. అండ్ మేము లాంగ్లో ఉంటాము, మేము ఇక్కడికి రాలేము అనుకునే వాళ్ళకి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న మెయిల్ ఐడి అండ్ కాంటాక్ట్ నెంబర్స్ని మీరు సేవ్ చేసుకోండి. వీటి ద్వారా మీరు 6JVRని కాంటాక్ట్ అయ్యి మీరు ఆన్లైన్లో కూడా మీకు ఏ రత్నం అయితే మంచిది అనేది వీరు సజెస్ట్ చేస్తారు. అండ్ మీకు పర్చేస్ కూడా మీరు చేసుకోవచ్చు. అండ్ మరొకసారి మీకు చెప్తున్నాను, 6JVR అంటే నమ్మకం, నమ్మకంతో కూడిన జాతి రత్నాన్ని మీకు 6JVR వారు అందిస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి 6JVRకి విజిట్ చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం, మరింత సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.